అధికారుల అన్యాయాలు, లంచాలకు ఎగబడ్డ తహసీల్దార్ నరేందర్ రెడ్డి పట్వారి, రాములు వీరిరువురు పేద కుటుంబమైన రాజపద్మ భూమిని అన్యాయంగా వేరే వాళ్ళ పేరు మీదకి మార్చి వారి పేరు మీద లేకుండా చేసి వారికి అన్యాయం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. రాజపద్మ నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం తిమ్మపూర్ పరిధిలో ఉన్నటువంటి భూమి సర్వే నంబర్ రెండు వందల ఎనభై మూడు బై రెండు గల భూమి రాజపద్మకు తిరిగి వారి పేరు మీద చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
ముఖ్యమంత్రి సార్కు నమస్కారము. నా పేరు రాజపద్మ, మాది నిర్మల్ జిల్లా ఖానాపూరు మండలము తిమ్మాపూర్ పరిధిలో నా భూమి ఉంది సార్. ఆ భూమి సర్వే నెంబరు రెండు వందల ఎనభై మూడు బై టూ. ఈ సర్వే నెంబర్ నాది సార్. నేను ఊళ్ళో లేని సమయంలో ఆరు సంవత్సరాలు ఊళ్ళో లేని సార్, బ్రతకడానికి అని హైదరాబాద్ వెళ్తే కూతురు దగ్గర ఉండే ఉన్న సమయంలో ఈ భూమిని లేని సమయంలో ఈ భూమిని వేరే వేరే వ్యక్తి పేరు మీద మార్పిడి చేసిండ్రు సార్. ఆ భూమి అవసరాల నిమిత్తం అమ్ముదామని ఈ ఊరికి వచ్చేసరికి అది నా పేరు మీద లేదు సార్. నేను ఎంఆర్ఓ దగ్గరికి, తహసీల్దార్ దగ్గరికి, నరేందర్ సారు ఆ సార్ దగ్గరికి వెళ్ళాను. నరేందర్ సారును పట్వారి రాములు ఇద్దరు కలిసి నా భూమిని వేరే పేరు మీద వేరే వ్యక్తి పేరు మీద మార్చారు. ఎందుకు మార్చాను, ఇది మా అమ్మమ్మ వాళ్ళు ఇచ్చిన ఆస్తి, నా పేరు మీద నుండి వేరే వాళ్ళకి ఎట్లా మార్చారని నేను అడిగాను. అడిగితే మీరు లోపలికి రావద్దు, బయటనే ఉండు అని సార్ నన్ను బయటనే ఉంచిండ్రు. నాతో మాట్లాడేది ఏం లేదు, నేనేం చేయలేదు అని అంటున్నాడు సారు. ఆ సారును వాళ్ళిద్దరు సార్లు కలిసి భూమిని ఇలా చేసిండ్రు సారు. మళ్ళీ పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాను. పోలీసు వాళ్ళు కూడా ఒక నా తర్వాత పిలిచి మీకు చర్య తీసుకుంటామన్నారు. వాళ్ళు కూడా ఇప్పటి వరకు పిలవలే, చర్య తీసుకోలేరు. కలెక్టర్ దగ్గరికి వెళ్ళాను. అయ్యా నా భూమి ఇలా మార్పిడి చేసిండ్రు సార్ అని చెప్తే కలెక్టర్ సార్ పట్టించుకొని మీకు న్యాయం జరుగుతుందమ్మా, తహసీల్దార్ దగ్గరికి వెళ్ళండి, నేను లెటర్ రాస్తున్నానని లెటర్ పంపించిండ్రు. కానీ ఇక్కడ ఈ నరేందర్ సారును విఆర్ఓ అది పట్వారి రాములు కలిసి చేసిండ్రు. వాళ్ళు మాకేం తెలియదని అంటున్నారు. అసలు న్యాయం జరగడం లేదు. గడిచిన మూడు నాలుగు నెలల నుంచి వాళ్ళ ఆఫీసులో చుట్టే తిరుగుతున్నాను. మాకేం తెలియదు, నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అని బయటకు బయటనే ఉంచుతుండ్రు సార్. నాకు న్యాయం జరగాలి. ఇది తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి ఆడవాళ్ళకు న్యాయం చేస్తున్నాడు, ఆడవాళ్ళకు అన్యాయం జరగద్దు అని ప్రతిరోజు నేను టీవీలో వార్తలల్లో ప్రతి జాగాలో మీ గురించి వింటున్నానయ్యా. దయచేసి నేను, నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్, ఇద్దరు పిల్లల కోసం ఈ ఆస్తిని, ఈ పొలాన్ని అమ్మకుండా వాళ్ళకి కావాలి కట్నాలకు, పెళ్ళిళ్ళకు, చదువులకు అని సార్ నేను అది అమ్ముకోకుండా సార్ నేను ఇప్పటి వరకు ఉంచాను. అది కానీ నా పేరు మీద లేకుండా చేశారయ్యా. నాకు న్యాయం సీఎం సార్ మీరు తప్ప నాకు న్యాయం చేసేవాళ్ళు ఎవరు లేరు. నేను కోర్టుకి వెళ్ళాలన్నా కూడా నాకు అంత ఏం డబ్బులు లేవయ్యా. నేను దయచేసి నాకు మీరు న్యాయం చేస్తారని మీ ద్వారా నాకు, ఎందుకంటే ఆడవాళ్ళకు అన్యాయం చేస్తూ ఉంటే మీరు ఊరుకు చూస్తూ ఊరుకుండే వాళ్ళు కారు నా ఆడపడుచులు అన్నారయ్యా. నేను ఆ మాట నమ్ముతున్నాను, నాకు న్యాయం చేస్తారని నమ్ముతున్నాను సీఎం సార్. దయచేసి దయచేసి నాకు నా పిల్లలకు నాకు న్యాయం చేయాలి. మీరు చేస్తారని ఎక్కడున్నారో మీ దగ్గరికి రావాలన్నా కూడా నాకు తెలియదయ్యా. దయచేసి నాకు న్యాయం చేయండి సీఎం సార్, దయచేసి న్యాయం చేయండి అయ్యా, దయచేసి న్యాయం చేయండి. చూస్తున్నాను, ఎదురు చూస్తున్నాను, మీ దగ్గరికి రా.